తెలంగాణలో తొమ్మిది జిల్లాలు అతలాకుతలం. అవును, తొమ్మిది జిల్లాలు మొత్తం కూడా అతలాకుతలం అవుతున్నాయి. ఏప్రిల్లో రికార్డు స్థాయిలో వడగాళ్ళు. సో మీరు చూసుకున్నట్లయితే తెలంగాణలో తొమ్మిది జిల్లాల్లో ఈ విధంగా ఉండడంతో ఒక్కసారిగా రోడ్లన్నీ కూడా ఖాళీ అయి కనిపిస్తున్నాయి అన్నమాట. ఎవరు కూడా ఎక్కడికి వెళ్ళే పరిస్థితి అయితే కనిపించట్లేదు. గడిచిన పదేళ్ళలో లేనంతగా రాష్ట్రం బగ్గుమంటూ ఉంది. ఏప్రిల్ మొదటి వారం నుంచి వడగాల్పులు వీస్తూ ఉండటంతో ఉదయం ఎనిమిది గంటల నుంచి వేడి ప్రారంభమైపోతుంది. మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఇంకా బయటకు రాలేనంత తీవ్రత ఎండ అయితే ఉంటుంది. అధిక ఉష్ణోగ్రతలతో ఉదయం తొమ్మిది అంటే తొమ్మిది జిల్లాల అతలాకుతలం అయ్యాయన్నమాట మనకు నిన్న. అయితే అన్నింట మూడు పాయింట్ ఐదు డిగ్రీ ఉష్ణోగ్రత అయితే ఒకసారిగా పైన అయితే పెరిగిపోయింది ప్రజెంట్ ఉన్న డిగ్రీల కంటే. అదేవిధంగా ఉమ్మడి జిల్లాకు అయితే ఇంకా చెప్పొద్దు, నల్గొండ జిల్లాకు అయితే చెప్పలేని పరిస్థితి అనమాట, మరీ దారుణంగా తయారైంది. అయితే దాంతోపాటు మనకి ఇందులో చాలా ప్రాంతాలు అయితే బాగా వాతావరణంలో మార్పులు అయితే రావడం జరిగిందనమాట. రాష్ట్రంలో గడిచిన అరవై ఏళ్ళ సగటు ప ఉష్ణోగ్రతలు పరిశీలిస్తే ఎన్నో మార్పులు అయితే కనిపిస్తున్నాయి. అప్పటికంటే సాధారణ గరిష్ట ఉష్ణోగ్రతలు చాలా మార్పు అయితే వచ్చింది. ఈ నేపథ్యంలోనే తొమ్మిది జిల్లాలు అయితే అతలాకుతలం అయితే కాబోతున్నాయి. అయితే ఈరోజు సాయంత్రం నుంచి మనకి కొంత వాతావరణం మార్పు అయితే వచ్చి వర్షాలు అయితే పడబోతున్నాయి అనమాట. ఇదో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.